ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 28వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ బహుళ అమావాస్య, ఇంకా ఫాల్గుణ శుద్ధ పాడ్యమి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:40 అయింది. కొన్ని రోజుల విరామం తర్వాత ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 010. ఈరోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 10వ రోజు 19వ పద్యాన్ని 20వ పద్యాన్ని పాడుకుని ఆనందిద్దాం. 19వ పద్యం. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో, ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ గొప్పగా భ్రమచేత గంపముద్భవిం మంది కష్టపడుచు, గంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతును, శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే చేతు నీ నామ భజన తలచెదను జవి నిడవయ్యా ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఇప్పుడు 20వ పద్యం, సీస పద్యం. పాంచభౌతికము దుర్భరమైన కాయం బిదెప్పుడో విడుచుట ఎరుగలేదు. శతవర్షములు దాక మితము జెప్పిరిగాని నమరాదా మాట నెమ్మనమ్మున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో యూరనో ఎడవినో యూరనో ఎడవిలోనో యుదకమందుననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధన్యవాదాలు. మరొక రోజు మరి రెండు శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి సీసపద్యములు పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.